బట్ ఇన్ జనరల్ గా నేను అడుగుతున్నా, because it is happening across the country.
Mm. ఉమ్,
దాని మీద ఒక మూమెంట్ వచ్చింది, దాని మీద చాలా సీరియస్ విజిలెన్స్ అంత ఫామ్ అయ్యి ఉన్నది.
ఉమ్.
అసలు how did your career, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా అలాంటి ఇన్కన్వీనియంట్ సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేసావా అనన్య?
ఉమ్. సార్, అంటే ఆమ్, ఎవరిని తప్పుగా అనడానికి కాదు కానీ సార్, ఆమ్, ఒక ఒకటి విషయం ఏంటి అంటే సార్, ఆమ్, మనం ఎలా చూస్తే వరల్డ్ అలా కనిపిస్తుంది అన్నది ఒక పాయింట్ సార్. అలాగని నేను ప్రాబ్లమ్స్ లేవు అనట్లేదు, కాస్టింగ్ కౌచ్ ఇష్యూస్ లేవు అనట్లేదు. కానీ మాక్సిమం టైమ్స్ ఎలా అయితే బయట నుండి చూసే వాళ్ళకి, ఇప్పుడు నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా రేప్ కి గురైతే వాళ్ళు వరల్డ్ అలా చూసారు కాబట్టి వాళ్ళకి రేప్ అయిందని కాదు, వాళ్ళకి ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ వాళ్ళ లైఫ్ లో జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
అలాగని చెప్పేసి ఆ అమ్మాయి అలానే ఉంది కాబట్టి రేప్ అయింది అని చెప్పి బయట నుండి చూసే పర్స్పెక్టివ్ డిపెండ్ అయి ఉంటది. సో వాళ్ళు చూసే ప- ఇప్పుడు అరే పాపం అమ్మాయి అక్కడి వరకు ఎందుకు వెళ్ళిందా, ఎందుకు జరిగిందో, లేకపోతే అలాంటి వాళ్ళని ఏదో ఒకటి చేయాలి, ఇలా ఎలా జరుగుతది అనుకునే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఇంకొకళ్ళు అమ్మాయి ఆ టైంలో అక్కడికి ఎందుకు వెళ్ళింది, అలాంటి కైండ్ ఆఫ్ డ్రెస్ ఎందుకు వేసుకెళ్ళింది, దాని వల్లనే ఇలా జరిగింది అనే వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు.
అవును.
సో మనం ఎలా చూస్తే వరల్డ్ కానీ సిచ్యువేషన్ కానీ అలా కనిపిస్తుంది ఫస్ట్ థింగ్.
ఉమ్.
సో బయట ఉండే seventy eighty percent people sir, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటే ఇండస్ట్రీ కానీ వాళ్ళ చుట్టూ జరిగే సిచ్యువేషన్స్ కానీ అలానే కనిపిస్తాయని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను సార్. అది మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఏంటి అంటే జరుగుతున్నాయి, జరగట్లేదు అని నేను అనట్లేదు. కానీ ఆ, అది ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు నేను mallesham చేశాను. mallesham Raj కూడా he's a software engineer. So తను ఎలాంటి సిస్టమ్ తీసుకొచ్చాడంటే అగ్రిమెంట్స్ చేశారు మొత్తం. Every male actor or male technician has to sign that agreement. ఈ సినిమాలో పనిచేసే ఏ ఫీమేల్ ఆర్టిస్ట్ కైనా మీ మీద ఏదైనా కంప్లైంట్ ఇచ్చినా, మీకు మీ మీద ఏదన్నా ఆ, ఏదన్నా వాళ్ళకి డిస్కంఫర్ట్ ఉందని నా దగ్గర వరకు తీసుకొస్తే మిమ్మల్ని అప్పుడే టర్మినేట్ చేస్తాను, మీరు ఇవి ఇవి ఉండాలి అని చెప్పేసి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టి every male actor and technician కి అగ్రిమెంట్స్ ఇచ్చారు.
ఓ
ఫస్ట్ టైం నేను నేను చేసిన ఫస్ట్ ఫిల్మ్ అలా జరిగింది సార్.
ఓకే.
సో అది జరిగినప్పుడు నాకు ఆన్సర్ చేస్తున్నప్పుడు కూడా నాకు అది ఆమె interview I mean press meet లో అడిగినప్పుడు కూడా నాకు అది బ్రెయిన్ లో ఉంది.
స్ట్రైక్ మైండ్.
అదే అదే నా ఫస్ట్ ఫిల్మ్ కే ఇంత స్ట్రిక్ట్ గా ఇంత బాగా నన్ను ఒక వాళ్ళ ఇంట్లో అమ్మాయి లాగా ఇంత బాగా తీసుకుని నా కోసం అంత టేక్ కేర్ చేశారు కదా, అలాంటి ఇండస్ట్రీ గురించి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని నాకు ఆ రోజే అనిపించింది సార్.
అవును.
సో జరగవు అని కాదు సార్, జరుగుతాయి. కానీ ఆ అందరి బ్రెయిన్స్ ఒకలాగా ఉండవు. కొంతమంది అలా, ఇప్పుడు కొంతమంది ఇండస్ట్రీకి రావడమే ఓకే ఒక అమ్మాయితో క్లోజ్ గా ఉండొచ్చు అని చెప్పి వచ్చే ప్రొడ్యూసర్స్ ఉండొచ్చు, లేకపోతే డైరెక్టర్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
కరెక్ట్.
లేరు అని నేను అనట్లేదు, ఉంటారు సార్. కానీ అదే కరెక్ట్, అలానే జరుగుతుంది, మీరు అలా చేస్తే ఇక్కడికి ఎవ్రీ సి ఎవ్రీ మూవీ మీరు అలా చేస్తే ఇక్కడికి వచ్చి కూర్చుంటారు అంటే మాత్రం నేను మొన్న అన్నట్టు అ- అది that's complete bullshit sir.
ప్రతి చోట అదే జరుగుతుంది. Yes.
ఎందుకు అంటే నేను నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు సార్, నేను నిజంగా ఎక్స్పీరియన్స్ చేయలేదు సార్. చేస్తే ఓకే ఈ సినిమాలో ఇలా జరిగింది అని చెప్పడానికి ఇప్పుడు ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ నాకు అంత ప్రాబ్లమేటిక్ గా ఏం లేదు సార్.
అవును.
అ- అంటే వాళ్ళ పేర్లు తీయకపోయినా నేను చెప్తుండే. కానీ నిజంగా సార్ లైక్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా చెప్తున్నాను సార్, నా విషయంలో మేబీ ఫస్ట్ ఫిల్మ్ అలా రావడం వల్ల చేయలేదు, లేకపోతే I don't know ఎందుకు జరగలేదు అన్నది. కాకపోతే జరగలేదు, I'm lucky.
Yes.
అలాగని ఎవరికి జరగవా అంటే కాదు, జరుగుతున్నాయి అందరికీ, కొంతమందికి జరుగుతున్నాయి, జరిగే వాళ్ళు ఉన్నారు, జరగని వాళ్ళు ఉన్నారు. నాకు వేరే ఇండస్ట్రీస్ నుంచి కొంచెం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే మీరు చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే ఇండస్ట్రీకి నా ప్రొఫైల్ పంపించినప్పుడు అట్లాంటి కైండ్ ఆఫ్ కాల్స్ వచ్చాయి.
వచ్చాయి.
కానీ ఆ, తెలుగులో మేబీ నేను తెలిసి ఉండటం వల్లనో, లేకపోతే నేను ఫస్ట్ ఫిల్మ్ అలా చేయడం వల్ల, లేకపోతే తెలుగు అమ్మాయితో వద్దు మనకి అని అనుకోవడం వల్ల ఏదైనా జరగవచ్చు, లేకపోతే నా బిహేవియర్ కొంచెం ఆ అంటి ముట్టనట్టు ఉండటం వల్లనో ఏమో నాకు తెలీదు. సో ఫస్ట్ ఫిల్మ్ నుంచి నాకు ఆ పాత్ అనేది ఏర్పడిపోయింది సార్, దానికి నాకు హెల్ప్ అయింది, ఈ- ఇది అనేది హెల్ప్ అయింది.
కరెక్ట్. కరెక్ట్.
అలాగని అందరూ అంత లక్కీ ఉండరు, కొంతమంది ఫస్ట్ ఫిల్మ్ గ్లామరస్ గా చేయొచ్చు, అప్పుడు అప్రోచెస్ ఎక్కువ రావచ్చు వాళ్ళకి, రా రాకూడదు అని అనట్లేదు. కానీ వచ్చినా కానీ ఇండస్ట్రీలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే సార్, సినిమా అనేది ఎవరికైనా ఇంపార్టెంట్ సార్, వాళ్ళ కెరియర్ కి ఇంపార్టెంట్. కొంతమంది చాలా ఎవరి ఇండస్ట్రీకి వచ్చినా ఫ్యామిలీస్ కానీ వాళ్ళందరినీ వదిలేసి అంటే వాళ్ళని కన్విన్స్ చేసి వస్తారు.
అవును.
అంటే వాళ్ళ ఒపీనియన్స్ ని వదిలేసి వాళ్ళని కన్విన్స్ చేసి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే first two three years at least hit వచ్చేంత వరకు అయితే అదే అదే జరుగుతుంది అందరి విషయంలోనూ. డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, ఎందుకు మనకు ఆ ఇండస్ట్రీ అని చెప్పేసి, టెక్నీషియన్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఆ స్టెబిలిటీ లేని ఇండస్ట్రీ అని చెప్పి మాట్లాడతారు. సో అంత వచ్చిన వాళ్ళు జస్ట్ దీనికోసం అయితే ఒకళ్ళని ఎవరినో ఫోర్స్ చేసి లేకపోతే కమిట్మెంట్ ఇస్తేనే చేస్తా అని చెప్పేసి వాళ్ళ కెరీర్ పణంగా పెట్టయితే ఎవరు చేయరు సార్. ఆ జస్ట్ వాళ్ళ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తారు, అది నీ ఇష్టం, ఉంటావా వాళ్ళతో ఉండవా లేకపోతే కమిట్మెంట్ ఇస్తావా లేదా అనేది నీ ఇష్టం. కానీ ఎక్కడ ఫోర్స్ఫుల్ గా జరిగే సిచ్యువేషన్స్ అయితే ఎక్కడ ఉండవు.
అవును.
సో ఇన్ the process జరుగుతుందేమో కానీ నువ్వు స్టార్టింగ్ లోనే నువ్వు చేస్తేనే నువ్వు ఆ సినిమాలో ఉంటావు అన్నది ఎక్కడ లేదు సార్ అసలు. ఎందుకంటే అందరికీ సినిమా అనేది ఇంపార్టెంట్ సార్.
ఫైనల్
ఒక ఫైనల్ గా సినిమా అనేది ఇంపార్టెంట్. అండ్ ఆల్సో ఒక్క సినిమా చేస్తే ఒక లక్షల కళ్ళు నువ్వే తప్పు చేసావా అని చెప్పి ఎదురు చూ I mean మాట్లాడటానికి రాయటానికి అంత అంతమంది చూస్తా ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్తగానే ఉంటావు, జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని సినిమా చేస్తావు. సో ఈ డీవియేషన్స్ అన్ని మాక్సిమం పీపుల్ పెట్టుకోరు సార్, పెట్టుకునేంత ఛాన్స్ కూడా లేదు. మేబీ సక్సెస్ వచ్చిన తర్వాత ఏమన్నా చూస్తారేమో, అది వేరే విషయం.
కానీ ఫ-, స్టార్టింగ్ న్యూ కమర్స్ అయితే అసలు ఛాన్సే లేదు.
అదే నువ్వు ఇందాక అన్నావు కదా పై లాంగ్వేజ్ నుంచి అలాంటి ఫోన్స్ వచ్చాయండి నాకు.
ఉమ్, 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 ఉమ్.
సో నువ్వు అవాయిడ్ చేసావా వాటిని?
ఆబ్వియస్ గా సార్. అంటే అక్కడి వరకు మీటింగ్ వరకు వెళ్ళేంత ఛాన్స్ కూడా ఎప్పుడు రాలేదు. జస్ట్ కాల్ అని అంటుంటే అప్పుడు మనకి ఇంటెన్షన్ అర్థమవుతుంది కదా సార్.
కరెక్ట్.
అంటే సినిమా అనేది ప్యూర్ గా ఆనెస్ట్ గా చేస్తేనే అది వర్కౌట్ అవుతుంది అని నేను నమ్ముతాను, అక్కడి వరకు వెళ్తది అని చెప్పేసి.
కరెక్ట్. కరెక్ట్.
ఆ సో మనం చేసేది మనం ఆనెస్ట్ వర్క్, మనం ఆనెస్ట్ ఎఫర్ట్ పెడితే అది ఎలా చేస్తుంది, ఎలా రిజల్ట్ వచ్చినా కూడా మనకి సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ వస్తుంది. సో నేను అక్కడి వరకు ఒక గీత గీసుకున్నానేమో.
నువ్వు అన్నది, నువ్వు చెప్పిన అనాలిసిస్ అంతా కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే నువ్వు మొట్టమొదటి అలాంటి care and all it all depends how you react, how you respond.
Yeah exactly.
Final గా bad good and evil is everywhere.
Reaction,
అదొక సినిమా ఇండస్ట్రీ కానక్కల్లా, where two genders work together.
అదే సార్, నేను నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటది అని ఎక్కడా ఉండదు సార్, ఏ ఫీల్డ్ లోనూ ఉండదు ఎక్కడ. అండ్ ఏ పర్సన్ అయినా ఇప్పుడు ఈ పర్సన్ ఇంత ఈవిల్ పర్సన్, ఇంత చెడ్డ పర్సన్ అన్నా అతనిలో కూడా ఇప్పుడు రావణాసురుడు గురించి అంత చెప్తాం సార్, కానీ అతనిలో ఉన్న మంచి క్వాలిటీస్ ఒక ఫార్టీ పర్సెంట్ మంచి క్వాలిటీస్ ఉన్నాయి. మనం అన్ని చూస్తాం, మనం అన్ని వింటాము.
అవును. అమ్మో
శివ భక్తుడు అంటాము, ఇన్ని చేశారంట, అది చేశాను, సంగీత విద్వాంసుడు, ఎగ్జాక్ట్లీ, ఆస్ట్రాలజర్, ఆ ఇవన్నీ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ మంచిగా ఉంటే ఒక ఒక అమ్మాయి కోసం అలా చేస్తారనే దాన్ని దాని మీద బేస్డ్ అయ్యి ఒక ఈవిల్ క్యారెక్టర్ లాగా ఉంటది.
అయ్యో సంగీత విద్వాంసుడు, ఆస్ట్రాలజరు, మంచి ఆర్కిటెక్ట్.
సో ఏ ఏది చూసుకున్నా మంచి చెడు అనేది రెండు ఉంటది. నీ దగ్గర చెడే ఉంటది అంటే అసలు వర్కౌట్ అవ్వదు, అది ఎక్కడ వర్కౌట్ అవ్వదు సార్, ఇండస్ట్రీ అనే కాదు.
Right, you're absolutely right.